ఆ విషయంలో నాదే తప్పు అంటూ సమంత ఎమోషనల్ పోస్ట్ వైరల్. మరోవైపు రాజ్ నిడిమోరు సిస్టర్ ని ఫాలో అవుతున్న శామ్. ఇదిలా ఉంటే సమంత రాజ్ నిడిమోర్లపై వచ్చే రూమర్స్ అంతా ఇంత కాదు. కొంతమంది వీరి రిలేషన్షిప్ పై తిడుతూ ఉంటే మరికొంతమంది సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇదే భాగంగా వస్తున్న వార్తల ప్రకారం సమంత రాజ్ నిడిమోరుతో ఇరు కుటుంబాల మధ్య సీక్రెట్ గానే వచ్చే నెల డిసెంబర్ లో వీరి పెళ్లి జరగబోతోందట. అంతేకాకుండా రాజ్ నిడిమోరు ఫ్యామిలీని సమంత సోషల్ మీడియాలో ఫాలో అవ్వడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. రాజ్ నిడిమోరు సిస్టర్ అయిన శీతల్ నిడిమోరుని సమంత ఫాలో అవ్వడం ఈ వార్తలన్నీ నిజమే అన్నట్లు అనిపిస్తున్నాయి. ఎప్పుడూ తన పర్సనల్, ప్రొఫెషనల్ విషయాల్లో వార్తల్లో నిలుస్తూ ఉంటుంది శామ్. గత కొంతకాలంగా తెలుగు సినిమాలకు దూరంగా ఉన్నప్పటికీ సమంత తన కెరియర్ లోనే కొత్త దిశగా అడుగులు వేస్తోంది. ప్రస్తుతం సినిమాలు, production, business, fitness and health అంటూ చాలా విషయాల్లో ముందడుగు వేసింది శామ్. అయితే తాజాగా ఆ విషయంలో నాదే తప్పు అంటూ షాకింగ్ పోస్ట్ చేసి ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. తాజాగా తన ఇన్స్టాగ్రామ్ ఐడిలో ఫిట్నెస్ జర్నీని షేర్ చేసి మరోసారి సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా నిలిచింది. Full action mode, beast mode అంటూ ఒక ఎమోషనల్ నోట్ ని షేర్ చేసి కొన్నేళ్ల క్రితం తనకు వెన్నుముక బలహీనంగా ఉండడంపై తానే నిర్లక్ష్యం వహించానని, ఇది తన జీన్స్ వల్లే అనుకున్నానని చెప్పుకొచ్చింది. క్రమశిక్షణతో కష్టపడితే సాధ్యం కానిది ఏమీ లేదు, తన శరీరమే ఇప్పుడు నిరూపిస్తుందని సమంత చెప్పడం, ఏ మార్పు కనిపించని రోజుల్లో కూడా సమంత వర్కౌట్ కి రావడం, వచ్చేసరికి వదిలేయాలనిపించినా ఆగకపోవడం ఇవన్నీ నార్మల్ కాదు. ఈ స్థాయికి రావడం చేసిన కష్టమే అసలు విజయానికి కారణమని చెప్పుకొచ్చింది. ఫిట్ గా కనిపించడం కోసం మాత్రమే కాదు, ఆరోగ్యం, వయసు పెరిగే కొద్దీ శరీరం ఎలా పనిచేస్తుందన్న మజిల్ బిల్డింగ్ ఎంతో అవసరమని సమంత ఈ సందర్భాల్లో గుర్తు చేసింది. జీన్స్ లో లేదు అనేది మనం సృష్టించుకునే సాకు మాత్రమే అంటూ దాన్ని దాటి నిజం నిరూపించుకునే రోజు వస్తుందని సమంత ఎమోషనల్ పోస్ట్ ని షేర్ చేసింది.